నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఏకాగ్రతను ఎలా పెంచుకోవాలి? అప్పుడప్పుడు మనం ఒక విషయం మీద కాన్సన్ట్రేట్ చేయాలి అనుకుంటాం, కానీ కుదరదు. మనసు సంచలన పడుతూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? అది చదువు విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ జరుగుతూనే ఉంటుంది. ఉదాహరణకు పూజ చేయాలనుకుంటాం, చేస్తాం, కానీ మనసు అక్కడ నిలబడదు. చేసే పని మీద మనసు లయించదు. అలాగే రామాయణం చదవాలి, భారతం చదవాలి అని మొదలు పెడతాం, ప్రయత్నం చేస్తాం, కానీ మనసు అక్కడ నిలబడదు. ఇదేమిటో ఒక జబ్బు, ఏం జబ్బో అర్థం కాదు. శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది. చదవాలి అనుకుంటాం, కానీ మనసు నిలబడదు. భక్తి చేయాలి అని కోరిక ఉంటుంది, కానీ భక్తి రావట్లేదు. ఇది శరీరానికి పట్టిన వ్యాధి కాదు. పాత రోజుల్లో కెమెరా ఉండేది. ఆ కెమెరాకు ఒక లెన్స్ ఉండేది. ఫోటో తీయాలంటే దాన్ని ఫోకస్ చేస్తారు. ఇప్పుడు అంతా ఆటోమేషన్. ఆ రోజుల్లో అలా కాదు. దాని స్థానంలో మొబైల్ వచ్చేసింది ఇప్పుడు. అలాగే ఫోకస్ చేస్తున్నారనుకున్న రెండు కారణాలతో ఫోటో రాకపోవచ్చు. ఒకటి, ఆ లెన్స్ మీద మురికి ఉండొచ్చు, లేదా సరిగా ఫోకస్ చేసి ఉండకపోవచ్చు. అందువల్ల ఫోటో సరిగా వచ్చేది కాదు ఆ రోజుల్లో. అలాగే మన మనసు కూడా, మనసు ఒక చోట ఉండట్లేదు. పైకి కనపడే వ్యాధికి మందు ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు. దాని మూలాన్ని, కారణాన్ని తెలుసుకొని దానికి మందు వేయాలి. జ్వరం వస్తుంది, జ్వరానికి ఒక మందు వేస్తాం అంటే ఇది లక్షణం మాత్రమే. ఒక ఐదు గంటల తర్వాత మళ్ళీ జ్వరం వస్తుంది. డాక్టర్ ఆరు గంటల దాకా రెండో డోసు ఇవ్వకూడదు అని చెప్పారు. కాబట్టి మందు ఇవ్వడం వల్ల ప్రయోజనం లేదు. అంటే కేవలం పై పై కనపడే లక్షణాలకు మందు ఇవ్వడం వల్ల ప్రయోజనం లేదు. మూలం ఏమిటో తెలుసుకొని దానికి మందు వేయాలి. అంటే వచ్చిన వ్యాధికి మందు వేస్తే అది పూర్తిగా నయం చేయదు, కానీ దాని మూలం కనుక్కోవాలి. అలాగే ఫోకస్ చేయలేకపోవడానికి కారణం ఉంటుంది. ఆ కారణం నిజంగా శారీరకమైనదే అయితే దానికి వేరే వైద్యం ఉంటుంది. అలా కానప్పుడు దానికి వేరే కారణం ఏముంది అని చూడాలి. ఆ కారణం తెలుసుకుంటే అది ఎంతవరకు చేయగలుగుతారు, అసలు చేయగలమా అని మనకు సందేహం రావచ్చు. ఆహార శుద్ధి సత్వశుద్ధి అంటారు. ఆహార శుద్ధి అంటే సాత్విక ఆహారం ఉండాలి, శుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. నాకు ఫోకస్ లేదు అంటే ఆహారం సరి చేసుకో అంటారు. దానికి దీనికి సంబంధం ఏముంది? ఏ ఆహారం తిన్నా ఫోకస్ ఉండాలి కదా అని మీరు అడగచ్చు. అలా ఉండదు. ఆహారం బాగా ఉంటేనే సత్వగుణం వస్తుంది. రజోగుణంతో ఫోకస్ ఫోకస్ అంటే రాదు. ఏ ఆహారం తీసుకున్నా ఫోకస్ ఉండాలి కదా అని అనుకుంటే సరిపోదు. సత్వశుద్ధి కావాలంటే సత్వ ఆహారం ఉండాలి. సాత్విక ఆహారమే తీసుకోవాలి. అప్పుడు మనసులో సత్వశుద్ధి ఉంటుంది, ఏకాగ్రత కుదురుతుంది. తమో గుణంతో నిద్ర వస్తుంది, రజోగుణంతో కోపం వస్తుంది, ఓపిక లేదు అనిపిస్తుంది. కానీ అది కోపం, నిద్ర, ఓపిక లేకపోవటం కాదు. ఇవన్నీ కూడా రజో తమో గుణాల ఫలితం. సత్వగుణం ఉంటే అవి రావు. సత్వగుణం పెరుగుతున్న కొద్దీ ఏది చేసినా మనసు, బుద్ధి అన్నీ ఏకీకృతం అవుతాయి. అప్పుడు ఫోకస్ కుదురుతుంది. లేకపోతే మనసు వేరు, బుద్ధి వేరు, ఏ దేని పని అది చేస్తూ పోతూ ఉంటుంది, రెండు కలవదు. బుద్ధి మనసు కలిసి పనిచేస్తేనే ఫలితం సక్రమంగా ఉంటుంది, అనుకున్నట్టుగా వస్తుంది. మనసు ఏదో చెప్తుంది, బుద్ధి ఏదో ఆలోచిస్తుంది, అంటే ఫోకస్ లేదు అని అర్థం. బుద్ధి అటు ఇటు చెదరకుండా ఒక విషయం మీద నిలబడాలంటే సత్వగుణం ఉండాలి. మన ధ్యానం ఆటంకం లేకుండా కొనసాగాలి అంటే మన సందేహాలని ముళ్ళను తొలగించుకోవాలి, అంటే సత్వగుణం ఉండాలి. అప్పుడు పూర్తిగా మనకు శక్తి వస్తుంది. అందువల్ల నేను ఎందుకు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను అని అడిగితే సాత్విక గుణం పెరగాలి అని జవాబు. అంటే సత్వగుణం పెరగాలంటే సాత్విక ఆహారం కావాలి. కాబట్టి ఇవన్నీ ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉన్నవి. ఇది వాస్తవం. అంతేగాని మోకాలికి బట్టతలకి ముడిపెట్టడం అనుకోవద్దు. ఈ పద్ధతిని మన పెద్దలు ఋషులు ఆచరించారు. అందుకనే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయగలిగారు. ప్రస్తుత కాలంలో మనం ఏది పడితే అది, ఎక్కడ పడితే అది, ఎలా పడితే అలా తింటున్నాం. కాబట్టి మనకు కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు. శుద్ధమైన ఆహారం అంటే పరిశుద్ధంగా ఉండడం ఒకటి, సత్వగుణం ఉన్న ఆహారమై ఉండాలి. వంట చేసేటప్పుడు సత్వగుణంతో చేయాలి. భగవంతుడి నివేదన చేసిన ఆహారమై ఉండాలి. ఆ ఆహారం ఎక్కడ తెచ్చామో ఆ చోటు కూడా సత్వగుణం కలిగిన ప్రాంతమై ఉండాలి. ఇట్లా అనేక కారణాలు సాత్విక ఆహారానికి ఉంటాయి. ఆ సాత్విక ఆహారం తిన్నప్పుడే మనలో సత్వగుణం పెరుగుతుంది. సత్వగుణం ఉన్నప్పుడే మనం కాన్సన్ట్రేట్ చేయగలుగుతాం. ఏ విషయమైనా ఏకాగ్రతతో చేయగలుగుతాం. ఏ పని చేసినా ఏకాగ్రతతో చేసినప్పుడే దానికి పరిపూర్ణమైన ఫలితం వస్తుంది. కాబట్టి అలా సాత్విక ఆహారం తీసుకొని సత్వగుణం పెంచుకొని ఏకాగ్రతతో పనిచేయడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.